కాదు, బయట బయట చల్ల చల్లగా వర్షం పడుతుంటే వేడి వేడి పునుగులు చేసుకోరా, ఎట్లా చేసుకోవాలో చూద్దాం రండి. నేనైతే చేసుకుంటున్నా, మీకు కూడా చూపిస్తున్నా రండి. కొంచెం అయితే మైదాపిండి తీసుకున్నా. మైదాపిండి తర్వాత కొంచెం సోడా అయితే వేసుకొని ఉప్పు వేసుకొని పెరుగు అయితే మా ఇంట్లోదే ఇది, కొంచెం పులిసిన పెరుగు అయితే వేసుకున్నా, కొంచెం పుల్లగైన పెరుగు అయితే వేసుకున్నా. వేసుకొని దాన్ని ఒకటే డైరెక్షన్లో కలుపుకున్నా. దాంట్లో ఏంటంటే బబుల్స్ లాగా ఉండకుండా ఒకటే సైడ్ కలుపుకోవాలి, రెండో సైడ్ కలుపుకోవద్దు. అదంతా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే పక్కకు పెట్టుకోవాలి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ అయితే పక్కకు పెట్టుకున్నాం. తర్వాతకి అయితే టమాటాలు తీసుకొని టమాటాలను పెద్ద పెద్దగా కోసుకోవాలి, ఎందుకంటే ఉడకబెట్టుకోవడానికి. దీనికి నేను పచ్చిమిరపకాయలు అయితే తీసుకోలేదు, ఎండి మిరపకాయలే తీసుకున్నా. ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో కొంచెం నూనె అంతా పోసుకొని కొంచెం ఎండి మిరపకాయలు ఒక 5-6 ఎండి మిరపకాయలు అయితే తీసుకున్నా. ఎండి మిరపకాయలు అందులో వేసుకున్న తర్వాతకి నేను ఎప్పుడు సరే ఇడ్లీలకైనా సరే దోశలకైనా సరే టమాటా చట్నీ చేస్తానంటే దాంట్లో కంపల్సరీ మినపప్పు వేసుకుంటాను. మినపప్పు వేసుకోండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. కాకపోతే కొంచెం గట్టిగా చేసుకోకుండా లూజ్ లూజ్ చేసుకోండి పునుగులు కనుక, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ అయితే వేయుర్రి. మినపప్పు కొంచెం వేసుకోండి, పచ్చిది వేసుకోకండి. దాన్ని నూనెలో వేపుకోండి. పచ్చిమిరపకాయలు అయినా సరే మీరు ఎండి మిరపకాయలు వేపుకుంటారు కదా, వేపుకునేటప్పుడు దాంట్లో ఇది కూడా వేసుకోరు. వేసుకున్న తర్వాత టమాటాలు ఇవన్నీ గూజు గూజుగా ఉడికే వరకు ఉంచుకొని, ఉంచుకున్న తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి, జీలకర్ర వేసుకోండి, ఎల్లిపాయలు ఉంటే ఎల్లిపాయలు వేసుకోండి. నా దగ్గర ఎల్లిపాయలు లేవు అనేసి నేను ఎల్లిపాయలు వేసుకోలేదు. గల్లుప్పు వేసుకోండి. నేనైతే గల్లుప్పు వేసుకున్నాను. గల్లుప్పు ఉంటే గల్లుప్పు వేసుకోవచ్చు, లేకపోతే మెత్తటి ఉప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే పోపు వేసుకున్నాను. దాంట్లో ఎండి మిరపకాయలు ఒక్కటే ఎండి మిరపకాయ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఆవాలు అయితే వేసుకున్నాను. అవి అయిపోయినాక ఇంతలో నూనె అయితే అది పోపు వేసుకున్న తర్వాతకి నూనె ఎమ్మటే వేడి చేసుకున్నాను. అది పక్కకు పెట్టుకొని నూనె వేడి చేసుకొని దాంట్లో అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్న చిన్న ఒక్కటే తీసుకోవాలి, ఒకటే వేసుకోవాలి. ఒక్క దాంట్లోనే 2-3 వేస్తామంటే అటు ఇటు అటు ఇటు అయిపోతుంది. కాకపోతే టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి. కాకపోతే పునుగులలో ఉప్పు కొంచెం తక్కువ ఉన్నది. అలాంటప్పుడు మనం పునుగులలో ఉప్పు తక్కువ ఉంటే ఏం చేయాలి, చట్నీలో కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవాలి. అసలు ఎంత క్రిస్పీగా వచ్చినాయో, అసలు నేను ఇట్లా వస్తాయని కూడా అనుకోలేదు. చుంచితే అసలు అలా పిండే కనపడతలేదు, అట్లా వచ్చింది. సూపర్.